నువ్వు ఎప్పుడైతే ఆశించావో దాన్ని దక్కించుకోవడానికి ఏ మార్గములైనా సరే వెళ్ళిపోతావు, ఎన్ని తప్పుడు మార్గములైనా సరే నడిచేస్తావు. పైకి నేను నీతిగా ఉన్నాను అనుకుంటావు. అటువంటి వాడి కోసం బైబిల్ ఏం చెప్పిందో తెలుసా? ప్రతిదానికి ఇక్కడ సమాధానం ఉంది. అటువంటి వాళ్ళ కోసం నా దేవుడు ఏమని చెప్పాడు చెప్పినా, వాడు ఆశించి ఓ మార్గాన్ని వేసుకుంటాడు. పైగా వాడు చెప్పేది ఏంటో తప్ప, వాడి ఎదుట అది సరైన మార్గముగానే కనపడుతుందంట, తుదకది మరణానికి దారితీస్తుంది. ఆడి మార్గం బాగానే ఉంటుంది. నేను ఆశించాను, అది నీ ఇల్లు కట్టుకోవడం తప్ప, పిల్లలకి బ్యాంకులో డబ్బులు వేయటం తప్ప, నేను బంగారం కొనుక్కోవడం తప్ప, నేను నాలుగు రాళ్ళు వెనకేసుకోవడం తప్ప, తప్పు కాదు. కానీ నువ్వు ఆశించి వెళ్తున్న మార్గము తప్పు, కానీ అది తుదకు మరణానికి దారితీస్తుంది. ఆ ఏం పర్లేదు అనుకుంటారేమో. రెండవ మరణముల వారు పడే వేదన ధనవంతుడి దగ్గరికి వెళ్ళి అడిగితే చెప్తాడు, నువ్వు సంపాదించిన ఆస్తి అంతా గాడిద గుడ్డు, నా ఆస్తి బోళ్ళు, కానీ ఇంత కూడా నన్ను రక్షించలేదు. ఒక కొనవేలుతో ముంచిన చుక్క కోసం అంగలార్చేస్తున్నాడు అక్కడ. వెళ్ళండి ధనవంతుడి దగ్గరికి. ధనవంతుడు ఎలాగ ఏడుస్తున్నాడు తెలుసా? అయ్యా ఆ లాజర్ను పంపితే గ్లాసు తీసుకొచ్చి చూడండి ఇలా ముంచి ఇలా పక్కన పెట్టండి, ఏలు డ్రా పడుతుంది కదా, అది నా అంగట్లో పొయ్యి అని చెప్తున్నాడు. అంత ఆస్తుండి ఒక చుక్క నీరు కోసం అల్లల్లాడిపోతున్నాడు. ఎవరు? ధనవంతుడు. మరి మన పరిస్థితి ఏంటి? నేను నేను అనుకున్నది కరెక్టు, నా మార్గము కరెక్టు. నేను అంటాను దేవుడు మార్గం ఒకటి, నేనే మార్గం అన్నాడు. అన్నాడా? నేను పది మార్గాలు అన్నాడా? నేనే మార్గం అన్నాడు. ఆయన ఏ మార్గంలో ఉన్నాడు కానీ మనం వచ్చి పరిశీలించగలిగితే ఆయన సత్యవంతుడు, యథార్థవంతుడు, పరిశుద్ధుడు, నమ్మకమైన వాడు. ఇచ్చిన దాంట్లో తృప్తి పడాలి తప్ప వేరే మార్గాలు మనము ఎత్తకూడదు, వెతకూడదు. ఆశించటం అనేది అది దుష్టుని యొక్క స్వభావం. చూడండి ఇంకో మాట ఉంటే చూడండి, ప్రసంగి రండి త్వర త్వరగా రెండు పది చదవండి. ప్రసంగి రెండు పది. ప్రసంగి ఏమంటున్నాడు తెలుసా? చూడండి, నా కన్నులు ఆశించిన వాటిలో దేనిని అవి చూడకుండా నేను అభ్యంతరం చేయలేదు. నా వైపు చూడండి. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి గురించి చెప్పేటప్పుడు గమనించండి. సొలొమోను ఎవరు? మహాజ్ఞాని. సొలొమోను గురించి యేసు ప్రభు ఏం చెప్- సొలొమోను కంటే జ్ఞాని ఇక్కడ ఉన్నాడంటే దానికి అర్థమేంటి? యేసయ్య తర్వాత జ్ఞాని సొలొమోనే, ప్రభు రాకడొచ్చేంత వరకు కూడా. చూడండి, నా కన్నులు ఏదైతే చూడాలనుకున్న దాన్ని నేను అస్సలు ఆపలేదు. చూడాలనుకున్నది చూశాను, వెళ్ళాలనుకున్నది వెళ్ళాను, చేయాలనుకున్న పాపం చేశాను, నా ఇష్టం వచ్చిన శరీరం తృప్తిపరుచుకున్నాను, ఎవరు ఏది చెప్తే అది విన్నాను, ఎవరు ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వెళ్ళిపోయాను, ఎక్కడ ఉండమంటే అక్కడ ఉన్నాను, అన్నీ చేశాను. వాటి వల్ల నాకేమీ ఉపయోగం లేదు, అది కూడా వ్యర్థమే అని అంటున్నాడు. ఎందుకు వ్యర్థం అని చెప్పనా? నా కన్ను ఏదైతే చూసిందో అది వ్యర్థం. నేను ఏ చోటుకి వెళ్ళి డబ్బులు సంపాదించగలది వ్యర్థం. నేను ఎవరితోనైతే స్నేహం చేశానో వ్యర్థం. సమస్తం వ్యర్థం, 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 వ్యర్థం అంటూనే వచ్చాడు. కారణం ఏంటో చెప్పినా, ఆశించాడు సొలొమోను. సొలొమోను ఏ మూలకు వెళ్ళినా సరే యుద్ధము చేయకుండానే అక్కడ ఒక రాజకుమార్తెను పెళ్లి చేసుకుని వచ్చేస్తా ఉండేవాడు. అలాగా ఏడు వందల మంది భార్యలు. కానీ ఏమాత్రం కూడా సొలొమోనికి ఏమాత్రం కూడా తృప్తి లేదు. ఆశించాడు, ఆశించాడు, ఆశించాడు. ఆ భార్యని కాదని ఈ భార్యని, ఈ భార్యని కాదని ఆ భార్యని, ఏడు వందల మంది భార్యలు చేసుకుని చివరికి ఏమైపోయాడు తెలిసినా ఏమైపోయాడు తెలుసా? సొలొమోను భార్యలు దేవతల తట్టు సొలొమోను హృదయమును తిప్పేశారండి. చూసారా, ఏదైతే సొలొమోను ఆశించాడో అదే సొలొమోను పతనానికి కారణమైపోయింది. పన్నెండు గోత్రాలు రెండు భాగాలు అవడానికి అదే కారణమైంది. కారణం, మీరు అడిగారనుకో సొలొమోను దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇదేంటి పన్నెండు గోత్రాలు ఎలాగైపోయినాయని అడిగితే, నేను ఆశించింది ఉందే భార్యలు, నేను ఆశించిన వాళ్ళు ఉన్నారే భార్యలు, వాళ్ళు నా హృదయము అన్య దేవతల తట్టు తిప్పేశారు. ఎంత బలంగా తిప్పేశారు తెలుసండి. సొలొమోను మహాదేవుడు మందిరము కడితే ప్రపంచంలో చాలా పెద్ద మందిరం అది. దానిని కొల్ల చేయటానికి వస్తే కొన్ని నెలలు బంగారాన్ని ఒలవటానికి సరిపోయింది శత్రువులకి. అంత గొప్ప మందిరాన్ని కట్టించి కొన్ని లక్షల బలులర్పించి అక్కడ ప్రార్థన చేసిన ఒక ధ్వని వస్తే దేవుడే సాక్షాత్తు దిగిపోయాడు అక్కడ. అంత గొప్ప మందిరం కట్టిన సొలొమోను చూడండి, భార్యలను ఆశించి వారిని తెచ్చుకుని పెట్టుకుంటే వాళ్ళు ఏం చేశారు తెలుసా? అసలు ఒక్కసారి మీరు ఆలోచించండి. నేరుగా సొలొమోనుతో మాట్లాడతాడు దేవుడు, మహాజ్ఞాని. మీకు చెప్పాను కదా, రెండు పక్షులు మాట్లాడుకుంటే ఏం మాట్లాడుకుంటున్నాయో కూడా చెప్పగలడు సొలొమోను. ఆ అంతటి జ్ఞాని రెండు చీమలు మాట్లాడుకుంటే ఏం మాట్లాడుకుంటున్నా కూడా చెప్పగలడు. అంతటి జ్ఞాని తను ఆశించిన దాని ప్రకారంగా భార్యలు తెచ్చిపెట్టుకుంటే చివరికి అన్య బలిపీటలు కట్టి స్థాయికి దిగజారిపోయాడు. ఏవయ్యా సొలొమోను గారు అని అడిగితే, నేను ఏదైతే ఆశించానో అది నా పతనానికి కారణమైపోయింది.